ప్రారంభించి ఈ కార్యక్రమాన్ని జిల్లాల వారీగా, అదేవిధంగా నియోజకవర్గ వారీగా, మండల వారీగా, గ్రామ స్థాయి వరకు కూడా తీసుకుపోవాలని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇందులో భాగంగానే మొన్న జిల్లా కార్యక్రమం ఇక్కడే జరగడం జరిగింది. ఈ రోజు తొలుతగా RAYACHOTY నియోజకవర్గం సంబంధించి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మీరు మీరంతా కూడా క్యూఆర్ కోడ్ అనేది ఇదంతా కూడా మీరు ప్రతి సెల్లో కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. తర్వాత తర్వాత ఇవన్నీ కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన పూటగా హామీలు కావచ్చు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ నేను సంక్షేమ పథకాలు అందిస్తానని ప్రజలకు పదే పదే చెప్పడం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ పథకాలు అన్నీ కూడా అమలు అవుతాయి. దానితో పాటు సూపర్ సిక్స్ కావచ్చు, ఇంకా నూట నలభై ఆరు హామీలు ఇచ్చి ప్రజలను మోసగించడం జరిగింది. ప్రజలంతా ఆలోచన చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడని ఒక్కరికే ఇస్తున్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చే నీకు పదిహేను నీకు పదిహేను అని కుటుంబంలో ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా ఇవ్వడం జరుగుతుంది కదా, ఈ మనం వేసేది ఒక్కటే కదా అనే ఆలోచనతో ప్రజలు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి మోసాన్ని వాళ్ళు నమ్మడం జరిగింది. ఈ రోజు నిజంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పాడు, ఎలాంటి షరతులు లేవు, ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందుతాయి, ఎక్కడ ఏమి షరతులు ఉండవని కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు నిజంగా వాళ్ళు పెట్టే షరతులకు కనీసం పది శాతం మందికి కూడా ఈ రోజు అందే పరిస్థితి లేదు. మొన్న సంవత్సరం తర్వాత ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా సంవత్సరం అయిన తర్వాత ఈ రోజు తల్లికి వందనమని పెడితే ఏదో అక్కడ పప్పు బెల్లాలు పంచినట్టు అక్కడొకరికి అక్కడొకరికి ఇచ్చి నేను తల్లికి వందనం ఇవ్వడం జరిగిందని చెప్పడం జరిగింది. ఈ రోజు ఇంకొక మీటింగ్ లో మొన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నేను హామీలన్నీ పూర్తి చేశాను, ఇంకా సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదు, ఎవరైనా నీ హామీలు పూర్తి చేయలేదంటే వాళ్ళ నాలిక మందం అని చెప్పడం జరిగింది. నిజంగా ఎంత దుర్మార్గమైన చర్య ఇది. నియోజకవర్గ స్థాయి అయిపోయింది. రేపు మండల స్థాయిలో కూడా ఇదే మాది సమావేశం జరిపి ఆ మండల స్థాయి నుంచి మళ్ళా గ్రామ స్థాయిలో కూడా ఒక మనం ఒక రచ్చబండ మాదిరి అక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు వివరించడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఈ రోజు నేను ప్రతి ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి నీకు మీ కుటుంబాల్లో బాండ్లు ఇవ్వడం జరిగింది. నిజంగా ఈ కుటుంబానికి మీకు ఈ ఐదు మీ సంవత్సరానికి ఇంత మేలు జరుగుతుంది, మేము అధికారంలోకి వస్తే ఈ కార్యక్రమానికి ఇంత, ఈ కార్యక్రమానికి ఇంత అని పర్టికులర్ గా మీకు బాండ్లు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మనం ప్రజలను చైతన్యవంతులు చేయాలా? తెలుగుదేశం పార్టీ నాయకులు గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు అయ్యా మీరు చెప్పారు ఆ రోజు, ఈ రోజు మా కుటుంబానికి ఐదు లక్షలు రావాలా, మీరు ఇవ్వాల్సిన పరిస్థితి ఉందని మనం చైతన్యవంతులు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రజలు. ఈ రోజు నిజంగా ఈ కార్యక్రమాన్ని ఈ రోజు కనీసం ఒక్క పిలుపుతో మొన్న మన జిల్లాగా హెడ్ క్వార్టర్స్ మీటింగ్ కావచ్చు, ఒక్క పిలుపుతోనే బ్రహ్మాండంగా ఆ రోజు జరిగింది. ఈ రోజు కాన్స్టిట్యున్సీ లెవెల్ మీటింగ్ కూడా మీరు ఇచ్చిన మీ నియోజకవర్గం నుంచి ఇచ్చిన ఒక పిలుపుతో బ్రహ్మాండంగా ఇది ఈ రోజు ఈ కార్యక్రమం కూడా విజయవంతం కావడం జరిగింది. ఈ రోజు మీరు పెద్దలంతా చెప్పారు, పెద్దలు చెప్పాటని కూడా వినండి, అవన్నీ కూడా మనం ప్రజల్లోకి తీసుకుపోవాలా. తప్పకుండా వాటి ఆలోచన చేయండి. కార్యకర్తల మనోభావాల గురించి చెప్పారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలో ఏ సమావేశం జరిగినా, రేపు ఏదైనా చిన్న పొరపాటు జరుగున్నా రేపు భవిష్యత్తులో కార్యకర్తలను అగ్రస్థానంలో ఉంచడం జరుగుతుంది. మీ ద్వారానే పరిపాలన ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతుంది అని పదే పదే చెప్పడం జరుగుతూ ఉంది. కావాలా ఆలోచన చేయండి. ఏదైనా అక్కడ ఆయన ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే ఆయన చేయాలనే కాదు, మీరే పరిపాలన కొనసాగించవచ్చని కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని మీరంతా కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ఇంకా కూడా దీన్ని మండల స్థాయి, గ్రామ స్థాయి కూడా తీసుకుపోయి అది విజయవంతమైనప్పుడే పూర్తిగా అది విజయవంతమైన తెలియజేస్తూ రేపు భవిష్యత్తులో ఈ రోజు ఈ రోజు ఒకటి ఆలోచన చేయండి. బలంగా ఉంది ఇది ఈ రాష్ట్రానికి అన్నమయ్య జిల్లా ఒక ఆదర్శం. ఈ రోజు పార్టీ ఎంతో ఈ రోజు బలంగా ఉంది. చూడండి, మీరు బయట నియోజకవర్గాల్లో రాష్ట్రంలో పోలిస్తే ఎవరో రాయచోటి కావచ్చు, కేవలం మనం రెండు వేలతో ఓడిపోయాం. మదనపల్లి కావచ్చు, కేవలం ఒక ఐదు వేలతో ఓడిపోయాం. కోడూరు కావచ్చు, కేవలం మనం పదివేలతో ఓడిపోయాం. ఎక్కడ కూడా మనం గెలుపు అంచుల వరకు వచ్చి తక్కువతో మనం అందరం కూడా అపజయం కావాల్సి వచ్చింది. ఎందుకంటే మనలో ఉండే లోపాలు సరిదిద్దుకున్నాం. రేపు రాబో రోజుల్లో అన్నమయ్య జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచేందుకోసం మీరంతా కూడా కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ తప్పకుండా కృషి చేస్తారని కూడా ఆశిస్తూ ఈ రోజు నిజంగా మీరంతా హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికి కూడా మరొక్కసారి మీ అభినందనలు తెలియజేస్తూ ఈ రోజు నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
గౌరవ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు ఈ ప్రోగ్రాం గురించి చెప్పారు. ఈ ప్రోగ్రాం ఏంటి అని అంటే బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అన్నటువంటిది. ఎన్నికల ముందు కూర్చోండి ఒక్క నిమిషం. ఎన్నికల ముందు ఏం జరిగిందంటే కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చూపించారు.